హామీం వల్ కితాబిల్ ముబీన్ ఇన్నా అన్జల్నాహు ఫీ లైలతిన్ ముబారక ఇన్నా కున్నా ముంజిరీన్. అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఈ వాక్యాలు ఈ విధంగా తెలియజేస్తున్నారు. హామీం, ఇవి పొడి అక్షరాలు. ఖురాన్ గ్రంథంలో ఎక్కడెక్కడైతే అలిఫ్ లామీం, హామీం, కాఫ్, యాసీన్ అన్న పదాలు ఉన్నాయో అవి కేవలం అలాగే చదవాలి. వాటి అర్థము, భావము, వివరణ ప్రతిదీ కూడా అల్లాహ్ మీద ఉంది, మనకి ఎలాంటి సంబంధం లేదు. మరి అలాంటప్పుడు ఎందుకు అవతరింపచేశాడు అంటే ఇది ఖురాన్ గ్రంథం యొక్క ప్రత్యేకత. ప్రపంచంలో అప్పటిదాకా ఏ మాట లేనటువంటిది ఉన్న పళంగా అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పొడి అక్షరాలు అవతరింపచేసి కనీసం ఖురాన్కి వ్యతిరేకంగా మీరు ఇలాంటి పదాలు కూడా జమ చేసుకోలేరు, ఇలాంటి పదాలు కూడా ఒక అమరిక ఇవ్వలేరు అని హెచ్చరించడం కోసము, ఒక ఛాలెంజ్ విసరటం కోసము. అలాగే స్పష్టమైనటువంటి గ్రంథము ఖురాన్ గ్రంథం మీద సాక్ష్యం ఇచ్చి మరి ఖురాన్ గ్రంథం మీద ప్రమాణం చేసి మరీ చెబుతున్నాడు, ఈ ఖురాన్ గ్రంథము ఘనమైన రాత్రిలో అవతరింపచేయటం జరిగింది అని తెలియచేస్తున్నాడు. ఖురాన్ గ్రంథము ఘనమైన రాత్రి, అది ఏ రాత్రి అంటే షెహ్రు రమజాన్ అల్లది ఉంజిల ఫీహిల్ ఖురాన్, రంజాన్ నెలలో, రంజాన్ మాసంలో ఈ ఖురాన్ గ్రంథాన్ని ఘనమైన రాత్రిలో అవతరింపచేశాము అని తెలియచేశాడు. అయితే చదువు లేని కారణంగా మూర్ఖత్వానికి చదువు లేకపోవటమే మొట్టమొదటి సిద్ధాంతము. ఎంతోమంది ముస్లింలు ఈ ఘనమైన రాత్రి షబే బరాత్ అని భావిస్తున్నారు, షాబాన్ నెల 15వ తారీఖు అని భావిస్తున్నారు. అలా ఎలా భావిస్తారు మీరు? ఇది అల్లా యొక్క ధర్మము. అల్లా యొక్క ధర్మంలో అల్లా ఏదైతే తెలియచేశాడో అదే మనం భావించాలి, అదే మనం నమ్మాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క సహచరులు, ప్రవక్త గారి అనుచరులు, ఆయన సహాబాలు, వీళ్ళు మనకు మొట్టమొదటి ఆదర్శము. ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ. మీరు గనక సహాబాలలాగా విశ్వసించినట్లయితే అప్పుడే మీరు రుజుమార్గం మీద ఉన్నట్లు, అలా కాకపోతే మీరు అల్లా యొక్క ధర్మం నుంచి దూరం అవుతున్నారు అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఒక హెచ్చరిక జారీ చేశాడు. సహాబాలు షబే బరాత్ అనేది చేశారా? షబ్ ఇది ఫార్సీ పదము, బరాత్ అరబీ పదము. ఇదేంది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మాటల్లో, సహాబాల జీవితాల్లో ఫార్సీ ఎక్కడి నుంచి దూరింది అంటే చదువు లేనితనానికి ఇది నిదర్శనము. మనం చేసే పనులకి ఆధారాలు ఉండవు, అభిమానాలు మాత్రమే ఉంటాయి. కానీ ఇస్లాం ఆధారాల మీద మాట్లాడింది. కాబట్టి సహాబాలు షబే బరాత్ కానీ 15 షాబాన్ కానీ ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వలేదు. అయితే షాబాన్ నెలకి ఒక ప్రాధాన్యత ఉంది. ఏందంటే ఈ నెల రాగానే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్ని నెలల కంటే ఎక్కువ ఉపవాసాలు పాటించేవాళ్ళు.
అన్ని నెలల కంటే ఎక్కువ ఉపవాసాలు ఈ షాబాన్ నెలలో పాటించేవాళ్ళు. 15వ తారీఖు వచ్చిన తర్వాత ఇక నుండి ఉపవాసం ఆపేసేయండి. ఇదంతా సఫ షాబాను ఫలా తసూము, షాబాన్ నెల 15వ తారీఖు వచ్చేసిందా ఉపవాసం ఆపేసేయండి అని ఆజ్ఞాపించేవాళ్ళు. సహాబాలందరూ ఉపవాసం ఆపేసేవాళ్ళు. సాధారణ ఉపవాసాలు కాబట్టి ఉందామనుకుంటున్నారు. గురువారము సోమవారం ఉపవాసానికి అనుమతి ఉంది కాబట్టి రంజాన్ రేపు ఎల్లుండి అనగానే ఉందామనుకుంటున్నారంటే అలాంటి వ్యక్తులు కూడా ఉండకండి అని సలహా ఇచ్చారు. ఎందుకు? రేపటి నుంచి ఉపవాసము, ఈ రోజు దాకా మీరు బలంగా ఉండాలి, తింటూ ఉండండి, దృఢంగా ఉండండి అని తెలియచేశారు. ఇదంతా కూడా ప్రవక్త గారి మాటలు, ప్రవక్త గారి బోధనలు, ప్రవక్త గారి ఆజ్ఞలు. కానీ భారతదేశంలో ఒక రకమైనటువంటి పౌరుషము మూర్ఖత్వానికి ఇంకాస్త బలాన్ని చేకూర్చింది. ఉప్పు కారం కారణంగానేమో ఏం చేసినా కూడా మా తాత ముత్తాతలు, మా పెద్ద మనుషులు, మా పూర్వీకులు, జనాలందరూ ఏం చేశారు మేము కూడా అదే చేయాలి, ఇంకేం మాట్లాడం మేము అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. హదీసులు ఎప్పుడైతే మనం చదువుతామో ఆధారాలు అనేవి సరిగ్గా వెతకాలి. ఎంతవరకు అనుమతి ఉంది, ఏది నిజమైన అనుమతి, ఏది అనుమతి కాదు, ఆధారం వెతకాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు షాబాన్ నెల 15వ తారీఖు గురించి వామ్మో చాలా చెప్పేశారు. ఈరోజు షబే బరాతు, ఈరోజు ఉపవాసం ఉండాలి, ఈరోజు జాగారం పాటించాలి, ఈరోజు ముర్దోకి చేయాలి, కబ్రస్థానికి వెళ్ళాలి, అక్కడ కొవ్వొత్తులు వెలిగించాలి, లైటింగులు పెట్టాలి, 100 రకాల మూర్ఖత్వాలు మన సమాజంలో ఉన్నాయి. సగం కారణం ఏమిటంటే జయీఫ్ హదీసులు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు అని జయీఫ్ హదీసుల్లో వివరించడం జరుగుతుంది. ఇదా కానత్ లైలతు నిస్ఫి మిన్ షాబాన్ ఫఖూము లైలహా వసూము యౌమహా. షాబాన్ నెల 15వ తారీఖు వస్తే ఉదయం ఉపవాసం ఉండండి, రాత్రి జాగారం పాటించండి, నమాజులు చేయండి, ఈ విధంగా చెప్పారు అని జైఫ్ బలహీన హదీసుల్లో ఉంది. బలహీన హదీసులు ఒక నమాజుని స్థాపించలేవు. ఉన్న నమాజుకి ఏదన్నా పుణ్యం అని చెప్పగలవేమో, కానీ ఒక నమాజుని స్థాపించలేవు. దీనికి ధర్మానికి ఎలాంటి సంబంధము లేదు. అలాగే ఎవరైతే ఈ రాత్రిళ్ళు అల్లా ముందు దువా చేస్తారో వారి కోసము అల్లా పూర్తి క్షమాపణ ఉంది అని హదీసుల్లో చెప్పడం జరిగింది. అది కూడా బలహీనమైనటువంటి హదీసు. అల్లా సుబ్హానాహు వ తఆలా ఈ రాత్రిలో ముష్రికులను, తల్లిదండ్రులకు అవిధేయత చూపించే వాళ్ళని, తలబిరుసుతనం కలిగిన వాళ్ళని, అహంకారం చూపించే వాళ్ళని, వీళ్ళని తప్పించి మిగతా వాళ్ళందరినీ క్షమిస్తాడు అని చెప్పినట్లు ఒక కల్పిత హదీసుల్లో, జైఫ్ హదీసుల్లో మనకు కనిపించింది. జైఫ్ కల్పితం అన్నప్పుడు దాని వైపుకు వెళ్ళకూడదు. మూర్ఖత్వం కారణంగా పర్లేదు, మన పెద్దోళ్ళు చేశారు, పూర్వీకులు చేశారు, పాతోళ్ళు చేశారు, ఈ మాటలతో మనం ఎంతో నాశనమైపోయాము. మనం పేదవాళ్లుగా ఉండటానికి ఒక కారణం మాత్రం ఈ బిదాత్లే. తలకు మాసిన అప్పులు నెత్తి మీద పెట్టుకొని అప్పు చేసైనా కానీ ఆ బిదాత్లు చేయాలని భావించి ఫరజులు వదిలేసి 5 పూటల నమాజ్ ఫరజ్, రంజాన్ యొక్క ఉపవాసాలు ఫరజ్, జకాత్ ఫరజ్, జీవితంలో ధనం ఉంటే హజ్ చేయటం ఫరజ్. ఈ ఫరజులు వదిలేసి షబే బరాత్, మీలాదున్నబి, జాగారాలు, దస్మా చాలీస్మా ఉన్నవి లేనివి మొత్తము ఈ మూర్ఖత్వానికి హద్దులుండవు. ఎక్కడికి వెళ్ళి మనకి లాక్కెళ్తుందో తెలియదు. శాశ్వత నరకానికి ఆహుతి చేసినా కూడా ఆశ్చర్యం లేదు. కాబట్టి జాగ్రత్త వహించాలి. పర్లేదు కాదు కూడదన్నట్లయితే ఇది షిరిక్ బిదాత్ వ్యవహారము. జాగ్రత్త వహించకపోతే అందరితో పాటు మనం కూడా నరకానికి వెళ్ళిపోతాము. ఈ రోజు రాత్రి ఎంతో మంది 1000 రకాతుల నమాజు అని ఎంతో శ్రద్ధతో భక్తితో చేస్తున్నారు. పుణ్యం ఏంటి అంటే ప్రవక్త గారి ఆమోదం లేనప్పుడు మీరేం చేసినా కూడా అది అల్లాహ్ ముందు స్వీకరించబడదు. ప్రతిరోజు నమాజులు చదువుతున్నారు, ఈ రోజు కూడా చేశారు, అల్హమ్దులిల్లా. ప్రతిరోజు తహజ్జుద్ చదువుతున్నారు, ఈ రోజు కూడా తహజ్జుద్ చదివారు, అల్హమ్దులిల్లా. ఈ ఒక్కరోజు మాత్రమే ఏదన్నా అంటే దీనినే బిదాత్ అని చెప్పడం జరుగుతుంది. సహాబాల శిష్యులకి సహాబాలు అంతా నేర్పించేవాళ్ళు, బోధించేవాళ్ళు. ఒక శిష్యుడు తుమ్మినప్పుడు అల్హమ్దులిల్లాతో పాటు వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లా అని చదువుతారు. అస్సలాతు వస్సలాం అలా రసూలిల్లా దరూద్. ఎవరైతే దరూద్ పట్టిస్తారో ఎంతో మంచి పుణ్యాన్ని పొందారు. కానీ సహాబాలు ఏమన్నారు? మేము కూడా తుమ్మాము, మేము కూడా అల్హమ్దులిల్లా చెప్పాము, కానీ మీలా మేము చేయలేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మమ్మల్ని అల్హమ్దులిల్లా మాత్రమే చెప్పమన్నారు, కాబట్టి అదొక్కటి మేము చెప్పాము, మీరు చెప్పకండి. మీరు ఏదైతే చెప్పారో వస్సలాతు వస్సలాం అలా రసూలిల్లా అని, దాని సమయము, సందర్భము, అవసరము, ఇష్టము మొత్తం వేరు, రెండింటిని కలుపుతున్నారు, ఇది తప్పు అని అన్నారు. ఎందుకు వాళ్ళు దువా చేయటంలో తప్పేముంది? కరెక్టే కదా దువా. దువాతో పాటు మీరు ఏదైతే నమ్మకం ఉందో, ఏదైతే సిద్ధాంతం ఆచరణ ఉందో ఇది తప్పు. అవసరం లేని చోట, ప్రవక్త గారు చెప్పని చోట కూడా మీరు అల్హమ్దులిల్లాతో పాటు వస్సలాతు వస్సలాం అన్నారు కాబట్టి ఇది తప్పు. అదే విధంగా మనం కూడా జాగ్రత్త పడాలి. ఉంటే ఉండొచ్చేమో అన్న కాదు, ఉందా లేదా, ఉంటే చేద్దాము, లేకపోతే వదిలేద్దాము, పర్లేదు, ఏమవుతుంది, అల్లా క్షమించాడు, అల్లా పుణ్యం ఇస్తాడు, ఇవన్నీ కూడా షిరిక్ బిదాత్ మాటలు.